ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల న్యూఢిల్లీ సైన్స్ ఎక్స్పోజర్ టూర్ విజయవంతంగా పూర్తయింది. 3 రోజుల పర్యటన అనంతరం 52 మంది విద్యార్థులు విజయవాడకు తిరిగి చేరుకున్నారు. National Science Museum, Nehru Planetarium, Russian Science and Cultural సెంటర్లను ప్రత్యక్షంగా చూసి టెక్నాలజీ, అంతరిక్షం ఆవిష్కరణలపై కొత్త అనుభవాలు సొంతం చేసుకున్నారు. దీనిపై సైన్స్ డిపార్ట్మెంట్ CEO Kesineni వెంకటేశ్వర్లతో మా correspondent Harshita face to face.
ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఏదైతే విద్యార్థులు, గవర్నమెంట్ విద్యార్థులను అయితే న్యూఢిల్లీకి పంపించాలని, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద పిల్లలకి అవగాహన రావాలని అయితే కార్యక్రమాన్ని అయితే చేపట్టింది. మరి ఇందులో భాగంగానే మరి గత 3 రోజులుగా ఇక్కడ నుంచి విద్యార్థులు అంటే డిస్ట్రిక్ట్కి వచ్చేసి ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరినీ మొత్తం 52 మంది విద్యార్థులుగా అయితే న్యూఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంతో ప్రయోగాత్మకంగా కొన్ని కార్యక్రమాలు వాళ్ళు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా అయితే కేశినేని వెంకటేశ్వర్లు అయితే మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం, అలా ఎక్కడ జరిగాయి, ఎన్ని అనుభవాలు వాళ్ళు పోగేసుకొచ్చుకున్నారు అనేది. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పిల్లలకి వినూత్నంగా కార్యక్రమాలను చేపడుతుంది కాబట్టి దాన్ని ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, ఎలా అనిపించింది ఈ అంటే మొదటిసారిగా మన ఆంధ్ర నుంచి న్యూఢిల్లీకి 52 మంది విద్యార్థులుగా వెళ్ళారు, ఎలా అనిపిస్తుంది సార్?
నమస్కారం అండి. మీరు చెప్పిన విధంగా నాకు తెలిసి అంటే నేను కూడా విద్యార్థి దశ నుంచి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ స్కూల్లోని గవర్నమెంట్ విద్యాలయాల్లోనే చదువుకుంటూ వచ్చాను. ఇటువంటి బృహత్తమైన ప్రోగ్రాము నాకు తెలిసి ఎన్నడూ బహుశా జరగలేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు సైన్స్ సిటీ సంబంధించినటువంటి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మేమందరం కూడాను పిల్లలకి నాలుగు గోడల మధ్యనే వాళ్ళకి ఎండిగిపోవాలి, బుక్కులు మాత్రమే చదువుకోవాలి, ఆ స్ట్రెస్ అంతా కూడా తీసుకోవాలనేదే లేకుండా సో వాళ్ళకి సైన్స్ ఎక్స్పోజర్ అనేది పర్సనల్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలిగితే వాళ్ళు బుక్కులు బైహార్ట్ చేయడం అనేది పక్కన పెట్టేసి వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్గా R&D వైపు వెళ్తారు. అంటే ప్రతి ఒక్కరు పిల్లల్లో కూడాను ఒక అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఒక కల్పనా చావ్లా గారు కావచ్చు, ఒక శ్రీనివాస రామానుజన్ గారు కావచ్చు, రకరకాలైనటువంటి ప్రతిభలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఆ ప్రతిభను వెలికి తీయాలనే ఉద్దేశంతో గౌరవ గవర్నమెంటు వారు ఏం చేస్తున్నారంటే ఇటువంటి సైన్స్ ఎక్స్పోజర్ టూర్స్ని మనం కండక్ట్ చేసేసుకొని పిల్లలకి చక్కటి వసతులు ఇచ్చి చక్కగా R&D వైపు వాళ్ళను దృష్టి మరలించే విధంగా చేశారు. అందులో భాగంగా మొదటిసారి ఈ సైన్స్ ఎక్స్పోజ్ టూర్ విజిట్ని గవర్నమెంట్ స్కూల్ యొక్క పిల్లల్ని వాళ్ళని కాంపిటీషన్ పెట్టి మొత్తం బహుశా 35 నుంచి 45 లక్షల మధ్యలో ఉండే పిల్లలని ఓన్లీ 52 మంది అంటే జిల్లాకు ఇద్దరు చొప్పున వాళ్ళని సెలెక్ట్ చేసి వారి యొక్క ప్రతిభను ఆధారంగాను ఎక్కడే కానీ ఎవరికే కానీ అంటే వారు తెలిసిన వారని కావచ్చు, ఇంకొకరని కావచ్చు, అటువంటి తావు ఇవ్వకుండా సెలెక్ట్ చేసి వీళ్ళందరినీ కూడాను మనము ఈ సైన్స్ ఎక్స్పోజర్ టూర్కి తీసుకెళ్ళాము. ఈ సైన్స్ ఎక్స్పోజర్ టూర్ 3 రోజులు డిజైన్ చేశారు. అది ఢిల్లీకి. వాళ్ళని ఫస్ట్ టైం ఈ 52 మందిలో దాదాపు 50 మంది ఎయిర్పోర్ట్ కూడా చూడని వారు ఉన్నారు. సో ఇక్కడ మనం వెళ్ళాలి ఫ్లైట్లో అనుకున్నప్పుడు దగ్గర నుంచి కూడాను గౌరవ కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు వారి యొక్క సిబ్బందితో మన ఇండిగో వాళ్ళతో కనెక్ట్ చేసి వాళ్ళతో మాట్లాడేసి సో వాళ్ళకి మనకు ఏ విధంగా వసతులు ఇవ్వగలుగుతామో the best వసతులంతా కూడా ఇప్పించారు. దీనికి సమగ్ర శిక్ష అభియాన్ వారు కూడాను వారు పిల్లల్ని సెలెక్ట్ చేయడం కానీ, పిల్లలకి వసతులు కల్పించడంలో కానీ ఇవన్నీ కూడాను సమగ్ర శిక్ష అభియాన్ వారు చూసుకున్నారు. సైన్స్ సిటీ యొక్క ఆంధ్రప్రదేశ్ వారు మొత్తం ఈ టూర్ను మొత్తం కోఆర్డినేట్ చేసి ప్లాన్ చేసి అక్కడ ఎగ్జిక్యూట్ చేసి అక్కడ ఉన్నటువంటి అందరూ సైంటిస్టులతో కానివ్వండి, లేకపోతే సంగ్రహాలయాలతో కానివ్వండి, లేకపోతే సైన్స్ మ్యూజియం వాళ్ళతో కానివ్వండి, అందరితో మాట్లాడి స్మూత్ ఆపరేషన్ కోసం చాలా ఒక సిబ్బంది అంతా కూడాను గత ఒక నెల నుంచి దీన్ని కోఆర్డినేట్ చేసి చేశారు. చాలా చక్కగా అందరూ కూడా మొదటి రోజు రాకెట్ ఇంజనీరింగ్ ఛాలెంజ్ మీద వారి యొక్క అవకాశం కల్పించారు. అందులో మొదటి భాగంలో మొదటి 3 గంటలు వారికి థియరిటికల్ ఇచ్చేసి తర్వాత 2 అవర్స్ వాళ్ళకి ప్రాక్టికల్గా ఇదంతా కూడా ఏ ఏ పార్ట్స్ మనం వివరించాము, ఓకే ఎయిర్ బెలూన్స్ ఎందుకు, ఏ టైప్ ఆఫ్ ఎనర్జీస్ ఇక్కడ వర్క్ చేస్తాయి, ఏ టైప్ ఆఫ్ మెటీరియల్ మనం వాడుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ కూడాను వివరించి ఇస్రోలో ఎలా వాడుతున్నారు ఏంటి, మన దగ్గరలో శ్రీహరికోట ఉంది, చుట్టుపక్కల ఇస్రో రిమైనింగ్ కేరళలో కానివ్వండి, అహ్మదాబాద్లో రిమైనింగ్ సెంటర్స్ అన్నీ కూడా వాటన్నిటిలో కూడా ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాము, మన టెక్నాలజీ ఎలా ఉపయోగపడుతుంది పిల్లలకి పెద్దలకి అందరికి కూడాను దేశ భవిష్యత్తు కోసం అనే ఉద్దేశంతో వివరించి వాళ్ళు చాలా చక్కగా చూపించడం జరిగింది. పిల్లలు వాళ్ళ స్వయాన వాళ్ళ విడిభాగాలు అంతా కూడాను వాటిని చేసేసి మోడల్ రాకెట్గా తయారు చేసి వారి యొక్క ఆధ్వర్యంలో ఇస్రో సర్టిఫైడ్ సైంటిస్టులు వాళ్ళంతా కూడాను ముస్కాన్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ నుంచి వారు కోఆర్డినేట్ చేశారు. కైట్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేసి గజియాబాద్లో ఉంటుంది. ఆ కైట్ ఇంజనీరింగ్ కాలేజ్ వారు కూడాను చాలా చక్కగా మమ్మల్ని వెళ్ళినప్పటి నుంచి కూడాను మన సొంత పిల్లలు వచ్చారు అనే ఉద్దేశంతో చూసుకున్నారు వీళ్ళంతా కూడాను. మనం బయలుదేరినప్పటి నుంచి కూడాను గౌరవ విద్యాశాఖ మంత్రి వారి యొక్క ఆఫీస్ నుంచి కోఆర్డినేషన్ అనేది వెళ్ళారా, ఓకే ల్యాండ్ అయ్యారా, సేఫ్గా ఉన్నారా పిల్లలు, అక్కడ వసతులు అంతా బాగున్నాయా, ఏపీ భవన్ వారిని మొత్తం ఒక సపరేట్ ఆఫీసర్స్ని ట్రాన్స్పోర్ట్కి ఒకరు, ఫుడ్కి ఒకరు, అకామిడేషన్కి ఒకరు అని అలాట్ చేయించడము, ఏపీ భవన్ వారు కూడాను అర్జే శ్రీకాంత్ గారు కానివ్వండి, ప్రవీణ్ కుమార్ గారు కానివ్వండి, వీరంతా కూడా దగ్గరుండి పిల్లలు వారి యొక్క సిబ్బంది అంతా కూడాను పిల్లలతో చాలా చక్కగా వివరించి చాలా మొత్తం అంతా దగ్గరుండి తమ పిల్లలు వచ్చారా ఇక్కడికి, మన ఆంధ్ర పిల్లలు అనే ఉద్దేశంతో చూసుకున్నారు. తర్వాత రెండవ రోజు Russian science and social culture సెంటర్కి వెళ్ళడం జరిగింది. అందులో మనకి రష్యన్ టెక్నాలజీస్ ఏంటివి, ఇండియో రష్యన్ మధ్య సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఏమేమి ఒప్పందాలు ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ కల్చర్ మనకు జరుగుతుంది, ఏంటి వారి యొక్క విద్యను ఎలా మనం అక్కడ అభ్యసించుకోవచ్చు, వారి దేశంలో కూడా ఎలా అభ్యసించుకోవచ్చు, ఓకే మన దేశంలో వారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించారు. వివరించి వారికి ఇండో రష్యన్ స్పేస్ కొలాబరేషన్ మీద వారికి పిల్లలందరికీ కూడా, అంటే మనకే కాదు నేషనల్ లెవెల్ కాంపిటీషన్ జరిగింది అక్కడ. నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో మన పిల్లలు కూడా పాల్గొన్నారు. మొత్తం 6 ప్రైజులు ఉంటే 4 ప్రైజులు మన వారికి వచ్చాయి. అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడా మనం పోటీ పడుతున్నాము. ఇంతకంటే గర్వకారణం ఏముంటుంది? ఒక్కసారి ఈ పిల్లలతో కోఆర్డినేట్ అయ్యి పిల్లలతో మమేకమై చూసుకుంటూ ఉంటే అరే ఇంత బహుత్తరమైన కార్యక్రమాలు మనం గవర్నమెంట్లో ఉండి చేస్తున్నాం, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఇంకా కొంత బరువు బాధ్యతలు పెంచినట్లు మనకంతా కూడా రెస్పాన్సిబిలిటీస్ We can bear more అనమాట ఇన్ ఫ్యూచర్లో. సో ఇటువంటి సైన్స్ ఎక్స్పోజర్ టూర్స్ని పిల్లలకి ఇంకా చాలా చాలా భవిష్యత్తులో చూపిస్తుంది. గవర్నమెంట్ వారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం కాబట్టి గవర్నమెంట్ తరపు నుంచి అందరి సహకారంతో ఇంకా ముందుకెళ్తామనేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
ఏదైతే పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇంటర్నేషనల్ గేమ్స్లో, ఇంటర్నేషనల్ కాంటెస్ట్లో కూడా వాళ్ళు పాల్గొనైతే మనకి ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారణం అనే చెప్పాలి. ఎందుకంటే 52 మందిగా వెళ్ళి అక్కడ అంతమందితో విన్నర్లు పొంది ఎన్నో అనుభవాలను అయితే షేర్ చేసుకున్నట్టు నాసా వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మన పిల్లలు అంటూ అయితే మనకు ఎక్కువ ఎక్కడా కూడా అసౌకర్యం కలిగించకుండా జాగ్రత్తగా చూసుకున్నారని అయితే అధికారులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో హర్షిత, YK news, Vijayawada.